కర్నూలు జిల్లా అదోని పట్టణంలో ఇవాళ ఉదయం ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం మున్సిపల్ కౌన్సిల్ హాల్ నందు ఎక్స్ ఆఫీషియో మెంబర్గా ప్రమాణ స్వీకారం చేసిన బి.టీ.నాయుడు.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే
పెందుల తిరుమల నాయుడని నేను, శాసన మండలి సభ్యుడైన నేను చేస్తున్నాను. ఇందాక మీ అందరి ప్రేమ అభిమానంతో మొన్న జనరల్ ఎలక్షన్ లో భారీ మెజార్టీతో గెలుపొందినటువంటి మా సోదరుడు డాక్టర్ బివి సావిత్రి గారికి, నా యొక్క రాజకీయ గురువు, రాజకీయాల్లో ఓనమాలు నేర్పించినటువంటి మా అన్న గౌరవనీయులు మీనాక్షి అన్న గారికి, గౌరవనీయులు పెద్దలు, ప్రముఖ బీసీ నాయకులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ఆలూరు నియోజకవర్గానికి సంబంధించి మా సోదరుడు వీరభద్రగౌడ్ గారికి, ఆంధ్రప్రదేశ్ కురుబ కార్పొరేషన్ చైర్మన్ మా అన్న దేవేంద్రప్పన్న గారికి, రజక కార్పొరేషన్ చైర్మన్ మా సోదరమణి సావిత్రి మేడం గారికి, ప్రముఖ న్యాయవాది. అదేవిధంగా జనసేనాని అయినటువంటి మా తమ్ముడు మల్లప్ప ధని గారికి, బీజేపీ అధ్యక్షులు రామకృష్ణ గారికి, మరి యొక్క సమావేశాన్ని నిర్వహిస్తున్నటువంటి కమిషనర్ గారికి, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి చాలా మంది సీనియర్ నాయకులు వచ్చారు, కార్యకర్తలు వచ్చారు. వాళ్ళందరికీ, శ్రీకాంత్ రెడ్డి గారికి, మా సోదరుడు ఉమ్మి సలీం గారికి, చాలా మంది ఉన్నారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా జనసేన నుంచి వచ్చినటువంటి నాయకులకు, బీజేపీ నుంచి వచ్చేసినటువంటి నాయకులకు, అందరూ కూడా ఈ సమావేశానికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మరి తమ యొక్క వివిధ పత్రికల్లో ప్రచురించడానికి వచ్చినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ సోదరులందరికీ, మున్సిపల్ సిబ్బందికి, పోలీస్ అధికారులకు, పోలీసులకు అందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. మీకు తెలుసు, నేను ఇదే ఆదోన్లో పుట్టి పెరగడం, మొత్తం 8th class నుంచి వైఎంజే స్కూల్, తర్వాత ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్, నా చదువు, బాల్యము, యవ్వనం అంతా కూడా ఇక్కడే స్టార్ట్ అయింది. మరి 1994లో సామాన్య కార్యకర్తగా నేను గౌరవనీయులు పెద్దలు ఇందాక నా రాజకీయ గురువుగా పిలువబడినటువంటి మీనాక్షి అన్న నన్ను పిలిచి నాకు ఆ రోజు క్రియాశీలంగా తెలుగుదేశం పార్టీ మెంబర్షిప్ ఇవ్వడం జరిగింది. తర్వాత న్యాయవాదిగా దాదాపు 20 సంవత్సరాలు ఇక్కడే పనిచేసిన విషయం మీ అందరికీ తెలుసు. ఈ సందర్భంగా అన్నగారు క్రియాశీలక మెంబర్ నుంచి ఆదోని లీగల్ సెల్ ప్రెసిడెంట్ చేశాడు. తర్వాత కర్నూలు జిల్లా అధికార ప్రతినిధిగా 2 సార్లు, అదేవిధంగా రాష్ట్ర లీగల్ సెల్ జనరల్ సెక్రటరీగా ఒకసారి, తర్వాత ఆదోని 2004లో మా సోదరుమణి గుడిసె కృష్ణమ్మ గారికి ఎమ్మెల్యే టికెట్ వచ్చింది. ఆ సందర్భంలో కూడా చీఫ్ ఏజెంట్గా పనిచేయడం, అన్న ఎలక్షన్ అన్నిటి కూడా చీఫ్ ఏజెంట్గా పనిచేయడం, ఈ రకంగా నాకు ఎంకరేజ్ చేస్తే రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి ఇప్పుడు జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర స్థాయిలో సామాన్య కార్యకర్త అయినటువంటి నాకు 4 సార్లు స్టేట్ సెక్రటరీ, 6 సార్లు ఆర్గనైజ్ సెక్రటరీ, ప్రస్తుతం పార్టీలో జనరల్ సెక్రటరీ. ఈ రకంగా అంచెలంచెలుగా కింది నుంచి పై వరకు ఈ రకంగా పార్టీ పదవులు.